హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేము హైదరాబాద్లో మదీనాకి వెళ్ళామండి. మదీనాలో షాపింగ్ చేసాము. ఆ బట్టలు అయితే చూపిస్తున్నాను. ఈ ఫ్రాక్స్ రెండు తీసుకున్నానండి నేను. ఈ సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతాయి. కాస్ట్ అయితే మాత్రం ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు. క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇంకా మనకి ఇంకా బాగా కుట్ల మీద కుట్లు వేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు మనకి కూడా వస్తుంది. ఇదైతే పెద్దవాళ్ళు వేసుకునే టాపేనండి, మీడియం సైజు. ఈ టాప్ అయితే నేను తీసుకున్నాను. టాప్ అయితే టూ హండ్రెడ్ అయితే పడిందండి అక్కడ. బాగుంది, క్వాలిటీ అది బాగుంది, ట్రెండింగ్గా కూడా ఉంది. నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా సరే ఇలాగా రీజనబుల్గా ఉండేవి మాత్రం కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉంది అనుకుంటే తీసుకుంటానండి. ఈ ప్యాంట్ కూడా మదీనాలోనే తీసుకున్నానండి. ఇది కూడా వాడు టూ హండ్రెడే తీసుకున్నాడు. ఇంకా పోతే టాప్స్ తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బెనారస్ టాప్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది బెనారస్లోనే తీసుకున్నాను. రెండు రెండు టాప్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి టూ హండ్రెడ్ అయితే పడింది. ఒకటి నేను, ఒకటి మా మరదలు తీసుకున్నాము. చక్కగా స్ట్రైట్ కట్ కుట్టించుకుంటే లైనింగ్ అది వేపించుకొని బాగుంటుందండి. చాలా కలర్స్ ఉన్నాయి బెనారస్లో. మనకైతే హండ్రెడ్ రూపీస్కి బెనారస్లో క్లాత్ అయితే ఇక్కడ మనకి దొరకదు ఎక్కడా కూడా. అక్కడ బాగుంది, రీజనబుల్గా అనిపించింది, తీసుకున్నా. ఇది కాటన్ అండి, ప్యూర్ కాటను. క్లాత్ అయితే భలే ఉంది. అదే లక్నో వర్క్ అలా అంటారు కదా, అలాంటి వర్క్ అయితే వచ్చింది. ఇవి కూడా టాప్స్ కానీ కుర్తీస్ కానీ ఇంకా మనం వెరైటీగా ఎలా కుట్టించుకున్నా సరే బాగుంటుంది. టూ మీటర్స్ అయితే వస్తుంది. టూ మీటర్స్ టూ హండ్రెడ్ అయితే అక్కడ పడింది. ఇంకా చాలా వెరైటీ టాప్స్ అయితే ఉన్నాయండి. నేనైతే చూసి చూసి తీసుకున్నాను నాలుగు రకాల టాప్స్. ఇవి ఇది కూడా అక్కడే తీసుకున్నా అండి. ఇది కూడా టూ మీటర్స్ వచ్చింది మనకి. టూ మీటర్స్ టూ హండ్రెడ్ పడింది. ఇలాగా టాప్స్ కుట్టించుకుంటే లెగ్గిన్స్ ఏదైనా వేసి వేసుకోవచ్చు, లేదా పలాజోలు కానీ ఏమున్నా సరే బాగుంటుంది. అట్లాగే మనకే కాకుండా ఒకవేళ ఆ క్లాత్ పిల్లలకు కూడా ఫ్రాక్స్గా కానీ లేదంటే కింద లంగాల్లాగా కానీ కుట్టించినా సరే చాలా బాగుంటుంది. నైన్ ఇయర్స్ లోపు పిల్లలకైతే చక్కగా లంగా బుట్టలాగా కుచ్చుగా వస్తుంది. అలా అయినా కుట్టించుకోవచ్చు, లేదంటే మనం టాప్స్గా కుట్టించుకున్నా బాగుంటుందని తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవండి చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, ఈ చికెన్ కర్రీ వర్క్ అయితే చాలా అంటే చాలా కలర్స్తో ఉన్నాయి అక్కడ మదీనా నిండా ఇవే. అయితే ఈ టూ కలర్స్ తీసుకున్నాము, ఒకటి నేను ఒకటి మా మరదలు అన్నట్టు తీసుకున్నాము. వాటికి లైనింగ్ కూడా మళ్ళీ బయట దొరకదని చెప్పేసి అక్కడే పాప్ లైన్లో లైనింగ్ కూడా తీసుకున్నాము. ఇది కూడా టూ హండ్రెడే పడిందండి. టూ మీటర్స్ టూ హండ్రెడ్ పడింది. అక్కడ లైనింగ్ కూడా ఒక మీటర్ లైనింగ్ ఫార్టీ రూపీస్కి ఏమో ఇచ్చాడండి. ఇక్కడ మనకి అయితే బయట అయితే అక్కడ అది ఆ లైనింగ్ అయితే మనకి కాటన్ అయితేనే మామూలు ఇప్పుడు సెవెంటీ రూపీస్ అయిపోయింది కదండి. ఇంకా అదైతే ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ వరకు పడుతుంది మీటరు. అక్కడ మాత్రం మనకి తక్కువకే వచ్చింది. ఇంకా అందుకనే అక్కడ లైనింగ్ ప్లస్ ఈ పైన క్లాత్ అది రెండు కలిపే తీసేసుకున్నాను. ప్లెయిన్ శారీస్ కూడా తీసుకున్నామండి. ప్లెయిన్ శారీస్ కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇలాగా మధ్యలోని ఒక లైన్స్ లాగా వచ్చిన శారీస్ అట్లాగా చాలా ఉన్నాయి. కానీ నేను జస్ట్ ప్లెయిన్ శారీ తీసుకున్నాను. ఇలా తీసుకొని ఈ బోర్డర్స్ కూడా అక్కడ చాలా అమ్ముతున్నారు. ఈ బోర్డర్స్ ప్లస్ ఈ ప్లెయిన్ శారీ ఈ రెండు కూడా ఈ బార్డర్ వేసి ప్లెయిన్ శారీకి ఇలా బార్డర్ వేసి కుట్టించుకుంటే బాగుంటుందని చెప్పేసి తీసుకుందండి. ఇదైతే ప్లెయిన్ శారీ అయితే మనకి ఇక్కడ ఎంత పడిందంటే టూ ఫిఫ్టీ అయితే పడిందండి. వాళ్ళు త్రీ హండ్రెడ్ చెప్పారు, బార్గెన్ చేస్తే టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చారు ఆఖరికి. కానీ బయట అయితే ప్లెయిన్ శారీస్ త్రీ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయి కదండి. అక్కడ మదీనాలో మాత్రం కొంచెం తక్కువే అనిపించింది. ఇలా బార్డర్ది వేసి కుట్టించుకొని రెడ్ బా రెడ్ బ్లౌజ్ అట్లాగా కాంబినేషన్లో రెడ్ కాంబినేషన్లో గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన బ్లౌజ్ అయితే వేసుకుంటే కాంట్రాస్ట్ది బాగుంటుందని ఈ విధంగా అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా ఈ శారీ కూడా తీసుకున్నామండి. యాక్చువల్గా ఇది ఆలివ్ గ్రీన్, ఇంకా వీడియోలో అయితే కొంచెం డార్క్గా బ్లాక్ లాగా కనిపిస్తుంది. ప్లెయిన్ శారీస్ అయితే ఒక మూడు అయితే తీసుకున్నామండి. ఇందాక ఒకటి చూపించా కదా, అలా బార్డర్ వేసి కుట్టించుకుందామని ఒకటి. ఇంకొకటేమో ఈ శారీ ఏమో కొంచెం పెయింట్ చేసుకోవడానికి అన్నట్టుగా తీసుకున్నాము. అయితే పెయింట్ వేసుకోవడానికి లేదంటే కనుక ఇట్లాగా ఈ బార్డర్ ఉంది కదా, ఈ లేస్ ఈ శారీకి కింద బార్డర్గా వేపించి కుట్టించుకుందాము అని చెప్పేసి ఏదైనా ఎలా అయినా సెట్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఆ బార్డర్ అయితే తీసుకున్నాము. ఆ బార్డర్ వేసిన వేయగా ఇంకో శారీ మిగిలితే దానికైతే పెయింట్ అయితే వేసుకుందాం అన్న ఉద్దేశంతో తీసుకున్నాము. ఈ ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి బండి మీద. ఆ హ్యాంగింగ్స్ కూడా మనకి బా ఇక్కడ మనకి మదీనాలో కాకుండా ఇంకెక్కడ తీసుకున్నా సరే ఫిఫ్టీ రూపీస్ అలా లేనిదే ఈ హ్యాంగింగ్స్ నార్మల్ హ్యాంగింగ్స్ రావట్లేదు. అక్కడైతే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా పడ్డాయి మాకు హ్యాంగింగ్స్. హ్యాంగింగ్స్ అయితే చాలా బాగున్నాయి. కానీ మేమైతే ఎక్కువైతే తీసుకోలేదండి, ఒక నాలుగు రకాలైతే తీసుకున్నాము. మా మరదలు రెండు నేను రెండు తీసుకుందాం అన్న ఉద్దేశంతో ఇలా తీసుకున్నాము. పిల్లలకి బ్లౌజెస్కి కానీ మనకి బ్లౌజెస్కి కానీ బాగుంటుందని. ఇవండి నేను మదీనాలో తీసుకున్న బట్టలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.